నమస్తే మిత్రులారా, గురుకులాలకు సంబంధించినటువంటి వన్ is two టీజీటీకి సంబంధించినటువంటి లిస్ట్ అయితే రావడం అనేటువంటి జరిగింది. పైన చూపించిన ఈ రెండు బాణం గుర్తుల్లో మనకు మనకు కావాల్సినటువంటి సబ్జెక్టు ఈ రకంగా మనకు ఇంటర్ఫేస్ అనేటువంటిది కనబడుతుంది. దానిపైన క్లిక్ చేస్తే మనకు కావాల్సినటువంటి సబ్జెక్ట్ యొక్క పీడిఎఫ్ అనేటువంటి డౌన్లోడ్ అవుతుంది. అందులో మనకు మెనూ ఉంటుంది సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసము. దాంతో పాటుగా మనకు ఉన్నటువంటి దాంట్లో హాల్ టికెట్ నెంబర్ ఉందా లేదా అనేటువంటి చెక్ చేసుకోవాలి. అయితే కింద ఇచ్చినటువంటి ఈ రకంగా ట్రిప్ సొసైటీ యొక్క వెబ్సైట్ అనేటువంటిది ఇప్పుడు ఇలా వస్తుంది. అంటే అందరూ కూడా దానిపైన ఒకటేసారి ఓపెన్ చేయడం ద్వారా ఈ రకంగా అయితే ఓపెన్ కావడం అనేటువంటి జరిగింది. కానీ దాదాపుగా మన గ్రూపుల్లో అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి పీడిఎఫ్ అనేటువంటి పంపించడం జరిగింది. కాబట్టి మీరేం టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. తప్పకుండా కొద్దిగా సైట్ అనేటువంటిది ప్రాబ్లం ఉంది కాబట్టి కొద్దిగా ఈ రకంగా చూపిస్తున్నది. కాబట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్ అయితే మన గ్రూప్లో చేరినట్టయితే మీకు అన్ని విధాలుగా ఎలాంటి సర్టిఫికేట్ కావాలి, మార్క్స్ వస్తున్నాయా లేవా, అదే రకంగా హాల్ టికెట్ నెంబర్ ఉందా లేదా అనేటువంటి చెక్ చేసుకోండి నిదానంగా. ఇప్పుడైతే మనకు ఉన్నటువంటి దాంట్లో ఓన్లీ హాల్ టికెట్ నెంబర్ మాత్రమే ఇచ్చారండి. హాల్ టికెట్ నెంబర్ ఇస్తారు. తర్వాత మనకు దాదాపుగా మార్క్స్ అదేవిధంగా ర్యాంక్ కార్డ్ కూడా ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. సో టీజీటీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నాయా సార్ అనేటువంటిది చాలామంది అడుగుతూ ఉన్నారు. అయితే టీజీటీకి సంబంధించినటువంటి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఒకసారి చూసినట్లయితే మనం అందరం కూడా చెక్ లిస్టు, ఫస్ట్ది చెక్ లిస్ట్ అండి అది. తర్వాత దాని తర్వాత హాల్ టికెట్ ఉండాలి, date of birth certificate, S S C memo, తర్వాత convocation certificate and marks memo అనేటువంటిది కామన్గా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్కి సంబంధించింది. అదేవిధంగా fifth one school study certificate or residency certificate అనేటువంటిది ఉండాలి. తర్వాత sixth one integrated community certificate అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. అదే రకంగా నాన్ క్రిమినల్ సర్టిఫికేట్ కంపల్సరీగా ఫాదర్ నేమ్ తోటే ఉండాలి. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వాళ్ళైతే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉండాలి. తర్వాత ఎన్ఓసి ఫ్రమ్ the employers, ఎవరైతే ఇన్ సర్వీస్ క్యాండిడేట్స్ ఉన్నారో ఎన్ఓసి అనేటువంటిది ఉంటుంది, వాళ్ళు తీసుకుంటారు, మనకు అవసరం లేదు. ఓన్లీ ఎంప్లాయీస్కి మాత్రమే నైన్త్ వన్ అవసరము. తర్వాత service certificate issued by the state government of Telangana, candidates who are working under T S govt who are claiming age relaxation. Age relaxation కింద ఎవరైతే మనం అప్లై చేసుకున్నామో తప్పకుండా దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అనేటువంటిది ఇష్యూ చేయాలి. Proof of ex service man, ఏమైనా ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఉంటే దానికి సంబంధించినటువంటి ఐడి కార్డ్. అదే రకంగా ట్వెల్త్ వన్ చాలా ఇంపార్టెంట్ అండి. Two sets of attestation attested by gazetted officer కాబట్టి టూ సెట్స్ పైన గెజిటెడ్ ఆఫీసర్ యొక్క సైన్ అయితే ఉండాలి. తర్వాత డిసేబిలిటీ థర్టీన్త్ వన్ డిసేబిలిటీ ఉంటే సదరన్ సర్టిఫికేట్ ఉండాలి. మెయిన్గా ఫోర్టీన్త్ వన్ అయితే ఇంపార్టెంట్, టెట్ సీటెట్కి సంబంధించినటువంటి పేపర్ టూ సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఇది టీజీటీకి కావాల్సినటువంటి సర్టిఫికేట్స్. కాబట్టి మీ సబ్జెక్టుకు ఎప్పుడుంది అనేటువంటిది ఒకసారి చూసుకోండి, వెన్యూ ఎక్కడుంది అనేటువంటిది, అదే రకంగా వెరిఫికేషన్ టైమింగ్స్ అనేటువంటిది పూర్తిగా చూసుకోండి. ఒకవేళ వన్ is టూలో లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీ మార్క్స్ తెలియజేయండి. హండ్రెడ్ పర్సెంట్ నెక్స్ట్ మనకు ఒక మంచి జాబ్ రాసి పెట్టుందేమో కాబట్టి మనకి ఇది రాలేదనుకోండి. సో ఎనీహో మిత్రులారా, ఇప్పటికంటే అధికంగా హార్డ్ వర్క్ చేసి తప్పకుండా నెక్స్ట్ వచ్చేటువంటి జాబ్లో మన సత్తా ఏంటో, మన సామర్థ్యం ఏంటో, మన క్యాపబిలిటీ ఏంటో చూపించే విధంగా మీ ప్రిపరేషన్ ఉండాలని, మీకు తోడుగా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ తోడుగా ఉంటుందని ఎప్పుడు మోటివేట్ చేసుకుంటా, జరిగిందంతా మర్చిపో మిత్రమా, ముందు నువ్వు సాధించాల్సినటువంటి లక్ష్యం లక్ష్యం పైన ఒకసారి గురిపెట్టి తప్పకుండా దానికి అడుగు వేశావనుకో వెనుకకి తిరిగేదే లేదన్నట్టుగా నీ ప్రయత్నం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best. Thanks for watching. All the best. Bye. See you.